నంద్యాల జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు విలయతాండవం చేస్తున్నా పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం లేదని, వెంటనే రోగుల సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ సోమవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యవర్గ సభ్యులు పుల్లా నరసింహులు అధ్యక్షత వహించారు.
అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు, ఏసురత్నం, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్లు మాట్లాడుతూ నంద్యాల జిల్లా అయిన తరువాత అన్ని ప్రాంతాల నుండి వందలాది మంది రోగులు నిత్యం వస్తున్నారని, వారికి సరిపడే విధంగా ఓపీ సెంటర్లు లేవని, ఓపీ సెంటర్ల సంఖ్యను వెంటనే పెంచాలని కోరారు. రోగులు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లలేక, సరైన సమయాలలో డబ్బులు లేక ప్రాణాలు కోల్పోతున్నారని పేర్కొన్నారు. కార్డియాలజీ విభాగం ఏర్పాటు చేయాలని, ఆసుపత్రిలో అన్ని రకాల మందులు సరిపడా లేవని, రోగులకు ప్రజలకు అందుబాటులోకి ఇరవై నాలుగు గంటలు తీసుకువచ్చేలా జనరిక్ మందుల షాప్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు మహమ్మద్ గౌస్, వెంకటలింగం, మౌలాలి, పట్టణ కమిటీ సభ్యులు జైలాన్లతో పాటు సత్యం, కేశాలు, నాగేంద్ర, రవి, రానా, హుసేని, గోరె భాషలతో పాటు మరో యాభై మంది పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన వైద్యశాల అని చెప్పేసి గొప్పగా మనం బోర్డు పెట్టుకున్నాం. కానీ జిల్లా ఆసుపత్రికి కావాల్సినటువంటి హంగులు పైన బోర్డులు ఉన్నాయి తప్ప లోపల కార్డియాక్, జిల్లాకు ముఖ్యమైనటువంటి కార్డియాక్ సెంటర్ లేకపోవడం వల్ల చాలా మంది ప్రైవేట్ ఆసుపత్రులకు ఈరోజు పోయి తీవ్రమైనటువంటి నష్టాల్లో అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. లేదంటే కర్నూలు జనరల్ హాస్పిటల్కి లేదా హైదరాబాద్ జనరల్ హాస్పిటల్కి పోవాల్సిన దుస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ మంత్రి గారు మన నంద్యాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. నంద్యాల జిల్లా కేంద్రమైన జిల్లా ఆసుపత్రిని మెరుగు చేయకపోవడం అనేది ఈ నిర్లక్ష్యం తప్ప మరొకటి కాదు.
ఈరోజు సిపిఎం పార్టీగా జిల్లా జనరల్ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను పరిష్కారం చేయాలని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నంద్యాల జిల్లా ఏర్పాటైన తర్వాత జిల్లా నలుమూలల నుండి రోగులు పెద్ద ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. వారందరికి అనుగుణంగా ఓపీ సెంటర్ల సంఖ్యను పెంచాలని, అదేవిధంగా మారిన పరిస్థితుల కాలంలో గుండె జబ్బులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, చనిపోవడం జరుగుతుంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో కార్డియాలజీ విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆసుపత్రిలో అన్ని రకాల మందులు కూడా ఉండడం లేదు. బయటికి వెళ్లి ప్రజలు కొనుక్కోవాలంటే ఇక్కడికి వచ్చేటువంటి పేద ప్రజలు కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రజలకు ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండేలాగున జనరిక్ మందుల షాపును ఏర్పాటు చేయాలని చెప్పేసి, పరిష్కారం దిశగా తీసుకువెళ్లేందుకు మంత్రి గారు కృషి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.
నంద్యాల జనరల్ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం, ఈరోజు ఇప్పటికే నంద్యాల జిల్లా ఏర్పడి దాదాపు ఐదు సంవత్సరాల పైన అవుతా ఉంది. కానీ జనరల్ హాస్పిటల్లో మాత్రం సరైన వసతులు లేవు. ఈరోజు నూటికి డెబ్బై మందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. దాంట్లో ప్రధాన సమస్య గుండె సమస్య. మరి అటువంటి గుండె సమస్యకు సంబంధించి ఈరోజు నంద్యాలలో నంద్యాల వైద్యశాలలో గుండె డాక్టర్ అనేవాడు లేని పరిస్థితి. న్యూరాలజీ ఉంది కానీ వారంలో రెండు రోజులు ఒక రోజు మాత్రమే బయట నుంచి వచ్చి చూసే పరిస్థితి. నెఫ్రాలజీ అసలు లేని పరిస్థితి. ఇట్లా చూసుకుంటూ పోతే టెంపరరీగా వారంలో రెండు రోజులు మూడు రోజులు బయటి డాక్టర్లతో పనిచేస్తున్నారు తప్ప పర్మనెంట్ గా ప్రతి జబ్బుకు ఒక స్పెషలిస్టును ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. కాబట్టి పర్మనెంట్ గా ప్రజలకు వచ్చే రోగాలన్నిటికీ డాక్టర్లను ఏర్పాటు చేయాలి.